రెబ్బెన మండలం దేవులగూడ గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో ఆర్టీసీ డ్రైవర్పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి జైలుకు పంపడాన్ని నిరసిస్తూ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఆసిఫాబాద్ డిపో ఎదుట కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు దివాకర్ గౌడ్ మాట్లాడుతూ వెనుక నుంచి వాహనం ఢీకొంటే డ్రైవర్ని బాధితుడిని చేయడం అన్యాయమన్నారు. జైలులో ఉన్న డ్రైవర్ రామారావుకు వెంటనే బెయిల్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
అన్నది ఓ డ్రైవర్గా, ఆ బస్సు నడిపే డ్రైవర్గా ఆయనకే తెలిసి ఉంటుంది. ఏ ఏ రకంగా ఆగినా కూడా, ఎట్లా ఆగినా కూడా వెనుక నుండి వచ్చే డ్రైవరు డ్రైవరా కాదా, ముందున్న వెహికలా, మనిషా, మరి పశువుల, ఒక స్కూల్ పిల్లల, లేకుంటే మహిళల, ఎవరైనా ఆ డ్రైవర్ గమనిస్తాడా? ఇతను డ్రైవరే, అతను డ్రైవరే. మరి నిర్లక్ష్యము ఇంట్లో ఆర్టీసీ డ్రైవర్దా, బుల్లోడా డ్రైవర్దా? వెనకెళ్ళి గుద్దింది బుల్లోడా డ్రైవరా, ఆర్టీసీ డ్రైవరా? అట్లాంటప్పుడు మరి ఆ చచ్చిపోయిన డ్రైవర్ కేసు పెట్టక మరి ఒక హైదరాబాద్ నుండి రాత్రి అంతా నడుపుకుంటున్న డ్రైవర్ మీద వెనకెళ్ళి వచ్చి గుద్దితే ఆ ఈ డ్రైవర్ మీద కేసు పెట్టే, చనిపోయిన గుద్దిన మీద కేసు పెట్టే పోయి మన ఆర్టీసీ డ్రైవర్ మీద కేసు పెట్టి, మరి కేసు పెట్టిన తర్వాత డిపార్ట్మెంట్ అనేది స్పందించకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఎంబడే డిపోలో చాలా మంది సూపర్వైజర్ ఉన్నారు, డిఎం గారు ఉన్నారు, మరి అందరూ ఉండగా కూడా మరి డ్రైవర్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఆయన పరిస్థితి ఏంది, ఆయన ఆయన కహాని ఏంది, ఆయన ఏం చేస్తాడు, ఏ ఎలా ఏ స్థితిలో ఉన్నదని మరి ఆ డ్రైవర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరము మరి మే మేనేజ్మెంట్కు ఉన్నదా లేదా? ఆ డ్రైవర్ మీద కేసు బుక్ అయింది, నాన్ బెయిలబుల్ బుక్ కేసు book అయిందని అని తెలిసింది. మరి ఎఫ్ఆర్ఐలో ఏం ఎఫ్ఆర్ఐ తీసుకొచ్చామని ముందున్నారు, కానీ ఆ స్పాట్కు పోయి అక్కడ స్పాట్ లోపల అక్కడ మరి అక్కడ నక్ష అక్కడ ఆ స్పాట్ నక్ష తీసుకొని డ్రైవర్ ఎంతవరకు తప్పున్నా అని పోలీస్ స్టేషన్ పోయి మరి డ్రైవర్ని తీసుకొచ్చి, డ్రైవర్ బెయిల్ మీద తీసుకొచ్చి మరి డిపోలో తీసుకొచ్చే అవసరం మన మేనేజ్మెంట్కి ఉందా లేదా?